Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, తిరుపతి లడ్డు వివాదం పైన సుప్రీంకోర్టు చేసిన కామెంట్స్ ఏదేమైనా కానీ టీడీపీని అండ్ జనసేనని కాస్త డిఫెన్స్లో పడేసినట్టుగా కనిపిస్తుంది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి మీద కూడా ఒత్తిడి వచ్చేస్తుంది. ఆయన ముందుగానే ప్రాయశ్చిత దీక్ష కూడా తీసుకున్నారు. సో రేపు మాపు దాన్ని విరమణ కూడా చేసుకోబోతున్నారు. ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణ్ గారు కూడా రాజీనామా చేయాలి, ఇటువంటి కామెంట్స్ సుప్రీంకోర్టు దగ్గర నుంచి వచ్చింది, మొత్తం హిందువుల మనోభావాలు వీళ్ళు దెబ్బతీశారని చెప్పేసి విమర్శ అయితే వినిపిస్తున్నాయి సార్. మరి పదవి విరమణ చేసే ఛాన్సెస్ ఏమైనా కనిపిస్తున్నాయా సార్?
యా, లడ్డూ రాజకీయం అనేది ఏ స్థాయిలో ఒక బాంబులాగా పేలింది. అది ఫస్ట్ టైము వైసీపీకి డిఫెన్స్ లైన్ నెట్టగలిగింది, జగన్ డిఫెన్స్లో పడ్డాడు. అయితే జగన్ కూడా ఇమ్మీడియట్గా రియాక్ట్ అయ్యాడు. ఒక 2 రోజులు 3 రోజులు గ్యాప్ తీసుకున్నా ఇమ్మీడియట్గా జగన్ రియాక్ట్ అయ్యి డైరెక్ట్గా మోడీకే లెటర్ రాయడం, దాంట్లో కూడా సిబిఐ ఎంక్వైరీ డిమాండ్ చేయడం, తర్వాత మీ వాళ్ళు మీ మంత్రులు రికమెండ్ చేసిన చాలామంది టీటీడీ బోర్డులో సభ్యులు ఉన్నారు కదా, వాళ్ళకు కూడా ఇది తెలియదా, వాళ్ళకు తెలిసే చేశారా అన్నట్టుగా మోడీని కూడా డిఫెన్స్లో పడేశాడు. అందుకనే మోడీ కానీ అమిత్ షా కానీ ఎవరు కూడా ఇప్పటివరకు అఫీషియల్గా స్టేట్మెంట్ ఇలా. నిజానికి ఇది దాదాపు 140 కోట్ల మంది హిందువుల మనోభావాల్ని హర్ట్ చేసే వ్యవహారం ఇది. కానీ వాళ్ళు హిందుత్వానికి, హిందూ మతాన్ని రక్షకులుగా చెప్పుకుంటున్న మోడీ కానీ అమిత్ షా కానీ దీని మీద నోరు తెరవలేదు. వాళ్ళ మంత్రులు మిగతా వాళ్ళు చెప్పారు, వాళ్ళు మేము ఎంక్వైరీ చేయాలన్నారు, వాళ్ళకి నోటీసులు ఇచ్చారు ఏఆర్ డైరీకి. ఇది జరిగింది తప్ప ఏం కాలేదు. పైగా జగన్ ఇంకొక మంచి మూవ్ ఏం చేశాడంటే, తన సుబ్బారెడ్డి, అంతకుముందు వైవి సుబ్బారెడ్డి 2 సార్లు టీటీడీ బోర్డు చైర్మన్గా ఉన్నాడు కాబట్టి ఆయన ద్వారా సుప్రీంకోర్టులో పిటిషన్ వేయించి సుప్రీంకోర్టులోనే అడిగారు, మీరు దీని మీద విచారణ చేయండి అని. దాంతో ఎవరైనా కూడా నిజంగా జగన్ కావాలని కానీ యానిమల్ ఫ్యాట్ని నెయ్యిలో కలిపి ఉంటే జగన్కి అంత ధైర్యం ఉంటుందా? సుప్రీంకోర్టుని అడిగే ధైర్యం ఉంటుందా? డిఫెన్స్లో ఉండాలి కదా, జగన్ ఎందుకు చేస్తున్నాడు అంటే ఇది రాజకీయంగా చంద్రబాబు లడ్డును ఉపయోగించుకుంటున్నాడు అనే విషయం జనాలకి అర్థమైపోయింది జగన్ ఈ పని చేయడం వల్ల. సో దాన్ని ఇంకా చంద్రబాబు దాన్ని తను డిఫెండ్ చేసుకోలేకపోయాడు. దాంతో ఏం మేజర్ ప్రాబ్లం ఏంటి, ఇది జూలై 6వ తేదీ 12వ తేదీ తీసిన 2 ట్యాంకర్స్ నుంచి తీసిన 4 శాంపుల్స్ని ఎన్డీడీబీకి సంబంధించిన కాఫ్ అనే ల్యాబ్కు పంపించారు. వాళ్ళు 16th ఇచ్చారు. 2 నెలల తర్వాత సెప్టెంబర్ 18న ఒక రాజకీయ సమావేశంలో చంద్రబాబు చాలా క్యాజువల్గా దీన్ని అనౌన్స్ చేశారు. అయితే అంతకుముందే టీటీడీఈఓ వెజిటబుల్ ఫ్యాట్ కలిసిందని చెప్పాడు. దాని తర్వాత ఈయన చెప్పాడు కాబట్టి మళ్ళీ ఈవో యానిమల్ ఫ్యాట్ కలిసిందని చెప్పాడు. అయితే చంద్రబాబు ఏం చెప్పాడు? యానిమల్ ఫ్యాట్ కలిసిన నెయ్యిని లడ్డులో వాడేశాడు జగన్ అని చెప్పాడు. నిజానికి ఈ శాంపుల్స్ ఎప్పుడు తీశారు? ఏఆర్ ఫుడ్స్ అనేది కాంట్రాక్ట్ లెక్క వచ్చిందే మేలో, అది సప్లై చేసింది జూన్ జూలై 2 నెలలే. జూన్ జూలై ఇప్పుడు 2024 జూన్ జూలైలో ఏ ప్రభుత్వం ఉంది? తెలుగుదేశం ప్రభుత్వం. తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు కదా అది నెయ్యి సప్లై చేసింది. మరి జగన్కి ఏం సంబంధం? ఇది అంతా కూడా జనాల్లోకి వెళ్ళింది. తర్వాత టీటీడీ ఈఓ అసలు మేము కలపలేదు, కలిపిన నెయ్యిని, కంటామినేట్ అయిన నెయ్యిని వాడలేదు లడ్లు అన్నాడు. లోకేష్ కూడా ట్వీట్ చేశారు వాడలేదని. వాళ్ళు ఎందుకు చేశారంటే మొత్తం ప్రపంచవ్యాప్తంగా హిందువుల్లో వ్యతిరేకత వస్తూ ఉందని కలిపిన నెయ్యిని లడ్లో వాడేస్తారు, మీ ప్రభుత్వం ఉంది కదా అని వాళ్ళకి విమర్శ వస్తుందని ఇలా చెప్పుకున్నారు. అది రివర్స్ అయింది. మరి కలపని నెయ్యి కలిపినట్టుగా చంద్రబాబు ఎందుకు చెప్తున్నాడు అన్న విమర్శ వచ్చింది. దాంతో చంద్రబాబు డిఫెన్స్లో పోయాడు. ఈ టైంలో చంద్రబాబుని ప్రతిసారి క్రైసిస్లో కాపాడే ఒక నమ్మకమైన కట్టప్పలాగా ఉండే పవన్ కళ్యాణ్ రంగంలోకి వచ్చాడు. రంగంలోకి వచ్చి దాన్ని డైవర్ట్ చేయడానికి, అంటే ఆల్రెడీ చంద్రబాబు లడ్డు రాజకీయమే డైవర్ట్ చేయడానికి, తన 300 రోజుల పరిపాలనలో ఉండే లోపాలు కావచ్చు, పథకాలని సూపర్ 6ని అమలు చేయలేకపోవడం కావచ్చు, వాలంటీర్ల సమస్య కావచ్చు, సచివాలయాల ఇష్యూలు కావచ్చు, ఉద్యోగులకు సంబంధించిన సమస్యలు కావచ్చు, వరదల్లో తన ఫెయిల్యూర్ కావచ్చు, ఆ తర్వాత వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణని ఆపలేకుండా ఆల్రెడీ 4200 మందిని ఉద్యోగాలను తీసేయడం కావచ్చు, ఇలాంటి అనేక ఇష్యూల నుంచి డైవర్ట్ చేసి దీన్ని జగన్ మెడకు చుట్టేద్దామని చంద్రబాబు ఒక ప్లాన్ వేశాడు. ఆయన రాజకీయంగా ఎవడైనా వేస్తాడు, ఆయన నేనేం తప్పు పట్టల. రాజకీయంగా దేన్ని ఉపయోగించుకోవాలి దేన్ని ఉపయోగించుకోకూడదు అని ఇవాళ ఏ రాజకీయ నాయకుడికి విచక్షణ ఏమీ లేదు. తనకు ఉపయోగపడితే ఏదన్నా ఉపయోగించుకుంటారు. జగన్ ఉపయోగించుకుంటా అంటే జగన్ కూడా ఉపయోగించుకుంటాడు, రేవంత్ రెడ్డి అందరూ ఉపయోగించుకుంటారు. నేను చాలాసార్లు అందుకే చెప్తుంటాను, ఏ రాజకీయ నాయకు ఒక నాయకుడికి ఇంకో నాయకుడికి ఎసెన్స్లు ఏమి తేడా లేదు. వాళ్ళ పని పద్ధతుల్లో వాళ్ళ సామర్థ్యాల్లో తేడా ఉంటుంది తప్ప ఐడియాలజీ అందరిదో ఒకటే. వాళ్ళ ఇండియాలో ఉండే లెఫ్టా రైటా సెంటరా అందరూ ఒకటే. ఇవాళ అవి పైకి ఎన్నైనా చెప్తారు కానీ ఆచరణలో అందరూ ఒకటే. అలాగే చంద్రబాబు చేశాడు. చంద్రబాబుకి అది హెల్ప్ అయింది టెంపరీగా. అయితే అది బూమరాంగ్ అయింది. బూమరాంగ్ అంటే తాను ప్రయోగించిన ఆయుధం తనకే తగలడం. అది చంద్రబాబు తగిలేసరికి మన పవన్ కళ్యాణ్ రంగంలోకి దిగాడు. దిగినాక ఆయన ఏం చేశాడు, దీన్ని ఇంకొక మెట్టు తీసుకుపోయి హిందూ మతానికి సంబంధించిన ఇష్యూలాగా మార్చేశాడు. హిందూ మతానికి సంబంధించిన ఇష్యూ కాకూడదని కాదు, దాన్ని ఓవర్గా ఇది చేసి ప్రాయశ్చిత్త దీక్ష తీసి, ప్రాయశ్చిత్త దీక్ష ఎప్పుడు చేయాలి? నువ్వు ఒక తప్పు చేస్తే ప్రాయశ్చిత్త దీక్ష చేస్తావు. నువ్వు తప్పు చేయలేదు కదా, కలిపిన జగన్ అంటున్నావు కదా, మరి జగన్ మీద విచారణ జరిపి జగన్ మీద చర్య తీసుకోవాలా, నువ్వు ప్రాయశ్చిత్త దీక్ష చేయాలా? ఇది అందరూ పవన్ కళ్యాణ్ ప్రశ్నించారు. పవన్ కళ్యాణ్కి తీవ్ర వ్యతిరేకత వచ్చింది దీనివల్ల. నిజానికి పెద్ద హిందువుల్లో ఏమీ అతనికి ఏం మంచి పేరు రాలేదు. ఇతను అనవసరంగా ఎక్స్ట్రా చేస్తున్నాడు, ఒక పక్క కలపలేదురా నెయ్యి అంటే ఇతనేమో కలిపేసాము ప్రాయశ్చిత్త దీక్షని మొదలుపెట్టాడు 11 రోజులు. ఆ తర్వాత ఇది క్రిస్టియానిటీలో జరిగి తప్పుకుంటారా, ముస్లింలు జరిగి తప్పుకుంటారని మతాల మధ్య గొడవ పెట్టే విధంగా కూడా మాట్లాడాడు అన్న విమర్శలు పవన్ కళ్యాణ్ మీద వచ్చాయి. దాంతో ఇప్పుడు సుప్రీంకోర్టు ఏమడిగింది మేజర్ ప్రశ్న, నేను ఆల్రెడీ 2 వీడియోల్లో చెప్పాను కాబట్టి రిపిటేషన్ అవుతుంది. బట్ మేజర్గా ఏమైంది, సుప్రీంకోర్టు అడిగిన ప్రశ్నలు ఏంటి? కల్తీ నూనె, కల్తీ నెయ్యి వాడలేదు, వాడనప్పుడు కల్తీ నెయ్యి వాడినట్టుగా ఎలా చెప్తారు? రెండోది, దాని మీద ఎంక్వైరీ జరిగి నిర్ధారణ కాకముందే ఎలా చెప్తారు? మూడవది, అసలు 5 కంపెనీలు సప్లై చేస్తుంటే ఒక కంపెనీ నెయ్యిని మాత్రమే ఎందుకు పంపించారు, మిగతా కంపెనీల నెయ్యిని ఎందుకు టెస్టింగ్ పంపించలేదు? ఐదవది, టెస్ట్ చేసిన ఎన్డీడీబీ కాఫ్ అనేది డిస్క్లైమర్లో ఫాల్స్ పాజిటివ్ ఉండొచ్చు, మేము ఇచ్చింది కరెక్ట్గానే ఉంటుందని చెప్పలేము, తప్పయ్యే అవకాశం ఉందని చెప్పినప్పుడు సెకండ్ ఒపీనియన్కి మీరు ఎందుకు వెళ్ళలేదు? దీన్ని దేవుణ్ణి కూడా రాజకీయాలకు ఎందుకు వాడుకుంటున్నారు? ఇట్లాంటి పరిస్థితుల్లో మీరేసిన సిట్టు కరెక్టేనా లేదా ఇండిపెండెంట్ బాడీ అవసరమా? ఈ ప్రశ్నలు వేసింది. ఇదన్నీ పవన్ కళ్యాణ్కి కూడా వర్తిస్తాయి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ కూడా దాన్ని నిర్ధారించకముందే కలిపేసినట్టుగా, ఆ లడ్డూలోకి వెళ్ళిపోయినట్టుగా మాట్లాడుతున్నాడు. తర్వాత వాళ్ళు ఫాల్స్ పాజిటివ్ ఉంటే సెకండ్ ఒపీనియన్ లేకుండా పవన్ కళ్యాణ్ డిసైడ్ అయిపోయాడు. డిసైడ్ అయిపోయి ఇది క్రిస్టియానిటీలో జరిగి తప్పుకుంటారా, హిందూ ముస్లింలో జరిగి తప్పుకుంటారా, హిందూ మతం మేము కాపాడుకోవాలని ఇంకొక పిచ్చి మాట కూడా వాడాడు. అది సనాతన ధర్మం. సనాతన ధర్మం అంటే ఎవడికి ఏమి డెఫినేషన్ లేదు ఇక్కడ, ఇష్టం వచ్చినట్టు వాడడమే. సనాతన ధర్మంలో ప్రధానంగా వర్ణ వ్యవస్థ అనేది ప్రధానం అనేది సనాతన ధర్మాన్ని పరిశీలించిన, డీప్గా పరిశీలించిన అంబేద్కర్ లాంటి వాళ్ళు చెప్పింది ఎప్పుడో. అంబేద్కర్ కావచ్చు, పెరియార్లు కావచ్చు, తమిళనాడులో వీళ్ళందరూ చెప్పింది సనాతన ధర్మం కుల ధర్మం, కుల వ్యవస్థ వర్ణ వ్యవస్థ లేకుండా సనాతన ధర్మం లేదు. మరి కుల వ్యవస్థ అనేది కుల వ్యవస్థలో పంచములు అనే వాళ్ళు లేకుండా నాలుగు కులాలే లేదు. వర్ణ వ్యవస్థ అంటేనే అంటరానితనం, పంచములు, అది లేకుండా వర్ణ వ్యవస్థ లేదు. అంటే వర్ణ వ్యవస్థ దళితుల్ని, స్త్రీలను చాలా హీనంగా చూసిన వ్యవస్థ. అటువంటి వర్ణ వ్యవస్థ కేంద్రంగా ఉన్న సనాతన ధర్మాన్ని ఎందుకు ఫాలో కావాలి అనేది ఇప్పుడు చర్చ. దీన్ని డైవర్ట్ చేసేసాడు పవన్ కళ్యాణ్. సో దీనివల్ల ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఈరోజు తిరుపతికి వెళ్తున్నాడు. రేపు ఆయన ఈ 11 రోజుల దీక్షను ఆయన బ్రేక్ చేయబోతున్నాడు, ఈ ప్రాయశ్చిత్త దీక్షను. సో తిరుమలకి దర్శనం 3 రోజుల పాటు తిరుమలలోనే ఉంటాడు ఆయన. సో ఇప్పుడు ఆయన మీద విమర్శలు వస్తున్నాయి. పవన్ కళ్యాణ్ భార్య క్రిస్టియను, వాళ్ళ పిల్లల పేర్లు క్రిస్టియన్లు, వాళ్ళు చర్చిలకు వెళ్తారు. పవన్ కళ్యాణ్ కూడా బ్యాప్టిజం తీసుకున్నానని ఆయనే స్వయంగా చెప్పాడు. మరి ఇలాంటి వాడు డిక్లరేషన్ మీద సంతకం చేయాల్సిన అవసరం లేదా అని జగన్ బ్యాచ్ అడుగుతున్నారు. అట్లాగే ఈయన జగన్ ఎప్పుడు భార్య సమేతంగా తిరుమలకి వెళ్ళలేదని కూటమి నాయకులు విమర్శిస్తే ఇప్పుడు వాళ్ళు విమర్శిస్తున్నారు, మరి పవన్ కళ్యాణ్ ఎందుకు భార్య సమేతంగా వెళ్ళలేదు అని వాళ్ళు కూడా విమర్శిస్తున్నారు.
ఓకే.
సో ఇది ఇప్పుడు పవన్ కళ్యాణ్కి ఇబ్బందికరం, అన్నిటికంటే ఇబ్బందికరం సుప్రీంకోర్టు తీర్పు. సో ఈయన మరి విరమణ సందర్భంగా బహిరంగ తిరుపతిలో వారాహి బహిరంగ సభ కూడా పెడుతున్నాడు. మరి బహిరంగ సభలో ఆయన సుప్రీంకోర్టు తనని తప్పుపట్టింది, చంద్రబాబుని తప్పుపట్టింది కాబట్టి నేను బాధ్యత వహించి రాజీనామా చేస్తాడు అని కూడా కొంత వైరల్ అవుతున్నాయి. ఇది మరి వైసీపీ వాళ్ళు వైరల్ చేస్తూ ఉండొచ్చు ఇలాంటి విషయాల్ని. ఆయనైతే రాజీనామా చేస్తాడో లేదో మనకు తెలియదు. ఆయన బాధ్యత తీసుకొని, ఎందుకంటే సుప్రీంకోర్టు ఈ స్థాయిలో తప్పుపట్టింది, కోట్లాది హిందువుల మనోభావాలతో ఏపీ ప్రభుత్వం ఆడుకుంటుందని తప్పుపట్టింది, సో దీని మీద నేను బాధ్యత తీసుకొని రిజైన్ చేస్తున్నాను అని ఆయన ప్రకటిస్తాడు. దాంతో మళ్ళీ డైవర్ట్ అవుతుంది సుప్రీంకోర్టు తీర్పు మీద చర్చ కాస్త పవన్ కళ్యాణ్ మీదకి వెళ్ళిపోయి ఆయన్ని పొగుడుతూ చూడు ఆయన బాధ్యత తీసుకున్నాడు అని అంటారు. మళ్ళీ కొద్ది రోజుల తర్వాత ఆయన రీఇన్స్టేట్ అవ్వచ్చు అనే ఒక వార్త.